లేదు, నా బిడ్డ నాకు తిరిగి రాదు. నాకు పీరియడ్ ప్రాబ్లం ఉంది అని అంటే, నీకే అయిందా పీరియడ్, మాకు కాదా, ఇప్పుడు చెక్ చేయాలా అని అన్నదంట. బెడ్ మీద అట్లా పడిపోయింది. పడిపోయి అన్కాన్షియస్ అయిపోయి లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ పని చేస్తలేదు. ఆమె పక్కన నుండి ఇట్లా ఒరిగిన ఒరి బ్రీతింగ్ ప్రాబ్లం వస్తలేదు. ఈమె మా మా సిస్టర్ ఉండే, తనని లేపిన, బ్రీతింగ్ బ్రీతింగ్ ఏం వస్తలేదు అని. అప్పటి నుంచి నా బిడ్డ ఇక నాకు కనిపించలేదు సార్. అప్పటి నుంచి నా బిడ్డ నాకు కనిపించలేదు. ఈ కాలేజ్ మ్యామ్లు ఇద్దరే నా బిడ్డను పొట్టన పెట్టుకున్నారు.
సికింద్రాబాద్ మారేడుపల్లిలో డాక్టర్ మోహన్ రావు జూనియర్ కళాశాల, ఇది ప్రభుత్వ కళాశాల. ఈ కాలేజీలో జూనియర్ విద్యార్థిని Varshini మరణించింది. దీనికి ప్రధాన కారణం ఇక్కడ పనిచేస్తున్న ఇద్దరు టీచర్స్ వేధింపులని అంటున్నారు. ఒకసారి తల్లి రోదన చూస్తున్నాము. ఇక్కడే కాలేజీ దగ్గరే కూర్చుని న్యాయం చేయాలంటూ కూడా ఏడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మాట్లాడు అమ్మ, ఏం జరిగింది? ఎందుకు చనిపోయింది పాప?
లేదు, నా బిడ్డ నాకు తిరిగి రాదు.
ఏమైందమ్మా? ఏమైంది? ఎందుకు ఎందుకు చనిపోయింది పాప? చనిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
పాప నిన్న కాలేజ్కి లేట్ వచ్చిర్రండి. ఎప్పుడు రెగ్యులర్ టైంకి వచ్చే పిల్లలు నిన్న ఒక్కరోజు లేట్ వచ్చిర్రు. వాళ్ళ ఫాదర్కి ఫీవర్ వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళిర్రు. ఆ పాప పీరియడ్లో ఉండే, లేట్ వచ్చినందుకు ఫిజిక్స్ మ్యామ్ శ్రీలక్ష్మి ఆమె బయట నించోబెట్టి, మీరు నువ్వు లేట్ వచ్చినావు, నీకు ఎగ్జామ్ రాయనియా, నీకు ప్రాక్టికల్లో మార్క్స్ అయ్యా అని వన్ వన్ ఓ క్లాక్ దాకా బయట నుంచోబెట్టిందంట. మధుర మ్యామ్ ఎందుకు లేట్ అయిందంటే మా ఫాదర్కి ఫీవర్ వచ్చింది అని అంటే, అన్న అబద్ధాలే ఆడతారు, నాకు పీరియడ్ ప్రాబ్లం ఉంది అని అంటే, నీకే అయిందా పీరియడ్, మాకు కాదా, ఇప్పుడు చెక్ చేయాలా అని అన్నదంట ఆమె. దాంతోనే అమ్మ అందరి ముంగట, స్టూడెంట్స్ ముంగట అందరి ముంగట అన్నదంట మధుర మ్యామ్. ఇక దానికి ఆమె బాగా స్ట్రెస్ అయ్యి బాగా ఏడ్చేసింది. బాగా ఏడ్చేసి లంచ్ కూడా చెయ్యలేదు. ఇక వాళ్ళ సిస్టర్ దగ్గరికి వచ్చి చెప్పింది. ఎగ్జ ఎగ్జామ్ కూడా సరిగ్గా అటెంప్ట్ చేయలేదు. ఇక వాళ్ళ ఫా సిస్టర్ పైకి వెళ్ళి రికార్డ్స్ చూపిద్దామని వెళ్తే ఇట్లా అన్నది అని చెప్పిందండి. అంటే నాకు రమ్మంటే నేను ఈ రోజు వచ్చి మాట్లాడతాను చెప్పిన, ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, మళ్ళీ మార్క్స్ ఇట్లా ఏమైనా తక్కువ గల, ఈరోజు వచ్చి మాట్లాడతానన్న. ఇంటికి బాగానే వచ్చింది మా పాప, ఇద్దరు బాగానే వచ్చిర్రు. ఏమైందమ్మా అని అంటే ఇట్లా అయింది మమ్మీ అని చెప్తుంది. చెప్తుండగానే తలనొప్పి లేస్తుంది, తలనొస్తుంది మమ్మీ అని అన్నది. అంటే ఆగు ట్యాబ్లెట్ వేస్తా అని అన్న. లేదు నాకు అయితే లేదు, ఎక్కువ నొస్తుంది అని అన్నది. మా బాబుకి ఆటో తేమని పంపించిన.
ఆటో రాకముందుకే ఈమె బెడ్ మీద అట్లా పడిపోయింది. పడిపోయి అన్కాన్షియస్ అయిపోయి లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ పనిచేస్తలేదు తనది. ఈమె ఇంటి దగ్గర ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు వెళ్ళంగానే ఇంజెక్షన్ ఇచ్చిండ్రు, సెలైన్ పెట్టిర్రు. సిటీ స్కాన్ చేయాలమ్మా, పాపకి తలకి ఏమన్నా అయింది ఉండొచ్చు, ఏమన్నా పడ్డదా ఎప్పుడన్నా అని అంటే, లేదు సార్ ఎప్పుడు పడలేదు, ఆమె స్ట్రాంగ్గానే ఉంటుంది, హెల్తీగా ఉంటుంది ఆమె అని చెప్పినాను. అంటే ఇమీడియట్గా అది గాంధీకి తీసుకెళ్ళారు, అక్కడ సిటీ స్కాన్ చేస్తారని చెప్పారు. అక్కడికి వెళ్ళినాక అక్కడ కూడా ట్రీట్మెంట్ ఇమీడియట్గా స్టార్ట్ చేసి సిటీ స్కాన్ తీసిర్రు. తీసినాక చూస్తే బ్లడ్ అంతా క్లాట్ అయింది. ఇవేమన్నా ప- పడ్డదా అని అడిగారు. అంటే లేదు సార్ ఎక్కడ ఎప్పుడు పడలేదు అన్నాను. అంటే ఏమన్నా అయ్యిందా అంటే కాలేజీలో ఇట్లా అయింది అంటే ఆమె దాని వల్లనే ఎక్కువ స్ట్రెస్ అయింది అని అన్నారు. నా నైట్ అంతా అన్కాన్షియస్లోనే ఉంది, మాట లేదు ఏమి లేదు, బెడ్ మీద ఎట్లుంది అట్లనే ఉంది. రైట్ హ్యాండ్ రైట్ లెగ్గే ఆడిస్తుంది, ఈ లెఫ్ట్ లెగ్ ఏం పని చేస్తలేదు. బ్రీతింగ్ ప్రాబ్లమ్ సౌండ్ వచ్చేది. ఆమె పక్కన నుండి ఇట్లా ఒరిగిన ఒరి బ్రీతింగ్ ప్రాబ్లం వస్తలేదు. ఈమె మా మా సిస్టర్ ఉండే, తనని లేపిన, బ్రీతింగ్ బ్రీతింగ్ ఏం వస్తలేదు అని ఇమీడియట్గా వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చి చూసిర్రు. ఇక చూసిన తర్వాత ఇక ఏమైందో ఏమో సార్ తెలియదు. ఇక అప్పటి నుంచి నా బిడ్డ ఇక నాకు కనిపించలేదు సార్. అప్పటి నుంచి నా బిడ్డ నాకు కనిపించలేదు. ఈ కాలేజ్ మ్యామ్లు ఇద్దరే నా బిడ్డను పొట్టన పెట్టుకున్నారు. మధుర మ్యామ్ వాళ్ళ ఇంట్లో మా హస్బెండ్ కార్పెంటర్ వర్క్ చేసిండు సార్, అది సగం వదిలేసిండు. మరి ఆ కక్ష ఇట్లా పెట్టుకొని పిల్లని ఇట్లా చేసిందేమో అని అనుకుంటున్నాను నేను. కానీ నా పిల్ల నాకు దొరకదు సార్. ఇప్పుడు నా పదహారేళ్ళ పిల్ల నాకు పోయింది, నాకు అంత పెద్ద బిడ్డ పోయింది సార్. నాకు పిల్లలు మంచిగా చదువుతారు, నా పిల్లలు ఇద్దరు వాళ్ళ ఫ్యూచర్ లో ఏమేమి కావాలో అని కూడా ఇద్దరు అక్క చెల్లెళ్ళు రోజు మాట్లాడుకుంటుండే, నువ్వు ఈ కోర్స్ తీసుకో నేను ఈ కోర్స్ తీసుకుంటా అని చెప్పి. ఆమె లేదు ఈమె ఉండదు, ఈమె లేదు ఆమె ఉండదు సార్.
ఎవరమ్మా మధుర మేడం అంటే ఎవరు? ఏం చెప్తుంది ఆవిడ?
ఇంగ్లీష్
ఆవిడ ఏమన్నది? మీ పాపని ఏమన్నది ఆవిడ?
ఇట్లా పీరియడ్స్ అని అంటే నీకే అయినాయా మాకు కావా చెక్ చేయాలా అని అన్నది సార్. అదొక ఆడతాయి ఉండి అలా అంటదా సార్?
ఎన్నింటికమ్మా కాలేజీ? నీ పాప ఎన్నింటికి వచ్చింది ఇక్కడికి?
ఫార్టీ అది నైన్ ఫార్టీ ఫైవ్కి వచ్చింది సార్, టెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చింది సార్. ఫార్టీ మినిట్స్ లేట్ అయింది అంతే. ఇక వాళ్ళ తర్వాత పిల్లలు కూడా లేట్ వచ్చిర్రు, వాళ్ళని ఏమనలే, వీళ్ళిద్దరినే అన్నది. మళ్ళీ ఎందుకు అట్లా నా పిల్లని టార్గెట్ చేసిందో ఏమో, వాళ్ళ ఫాదర్ కార్పెంటర్ వర్క్ సగం చేసిండు, అట్లా ఇట్లా కక్ష తీసుకుందో ఏమో నా బిడ్డ మీద అట్లా అనిపిస్తుంది.
ఎలా ఎలా చదువుతుందమ్మా మీ పాప?
పాప ఎలా చదువుతుంది Varshini?
మా పాప బాగా చదువుతారు సార్, ఇద్దరు బాగా చదువుతారు సార్. నా ఎంపీసీ, మా ఈ పాపనేమో బైపీసీ సెకండ్.
ఇంటర్ ఏ ఏ గ్రూప్ అమ్మా పాప? మీ పాపకి ఉన్నట్టుండి ఒక్కసారిగా ఈ సమస్య వచ్చిందంటే బ్లడ్ క్లాట్ అవ్వడం కానీ ఇవన్నీ కూడా, అంతకుముందు ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయమ్మా?
లేదు సార్, ఏమి లేదు, అంతకుముందుకు ఏం లేదు. నిన్ననే సడన్ గా అట్లా అయిపోయింది. అసలు ఆమెకి ఆహా, లేదు, ఏమి లేదు.
ఏం ఎలాంటి చిన్న ఆరోగ్య సమస్య కూడా నీ పాపకు లేదు. మరి ఏమన్నారు? ఒక్కసారిగా ఇంత తేడా, చనిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందన్నారు డాక్టర్లు?
అదే ఆమె ఎక్కువ స్ట్రెస్ అయింది అని అన్నారు. స్ట్రెస్ తీసుకుని బ్రెయిన్ బ్రెయిన్కి ఎఫెక్ట్ అయ్యి అలా అయింది. ఇంత చిన్న వాళ్ళే పరిచయం, స్కానింగ్ తీసిన వాళ్ళే పరిచయం అయినరు. ఆయన కొద్దిసేపు అలా కూర్చుండిపోయిండు, మాకేం చెప్పలేదు. స్కానింగ్ తీసిన ఆయన మాకేం చెప్తలేడు, ఎందుకు చెప్తలేరు అని మా అక్క కొడుకు లోపలికి వెళ్ళిండు. అంటే లేదు, ఇంత చిన్న పాపకి అసలు ఎవరికి జరగలేదు ఇట్లా, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నామని అన్నారు వాళ్ళు. ఎందుకు ఏమన్నా అయింది, ఎప్పుడు పడ్డదా అని వాళ్ళు కూడా అడిగిర్రు స్కానింగ్ తీసేవాళ్ళు.
కాలేజ్ నుంచి ఇంటికి ఎప్పుడు వచ్చిందమ్మా? నీకు వచ్చిన తర్వాత నీకు ఏం చెప్పింది నీ బిడ్డ?
ఇంటికి వచ్చిన తర్వాత కాలేజ్లో ఇట్లా మ్యామ్ ఇట్లా అన్నారు మమ్మీ అని చెప్పిర్రు. అంటే సరే రేపు వచ్చి మాట్లాడతలే అని అన్నాడు. నువ్వు తప్పకుండా రావాలంటే వస్తాను అని అన్నా. ఇక మాట్లాడిన తర్వాత తలనొస్తుంది అని చెప్పింది. తలనొస్తుంది అని చెప్పేసరికి సరే ట్యాబ్లెట్ వేస్తాను అని అన్నాను. ఇక లేదు మమ్మీ నాకు ఎక్కువ నొస్తుంది అని అనే వరకు నేను హాస్పిటల్కి తీసుకెళ్ళినా. హాస్పిటల్ తీసుకెళ్ళే వరకు వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిర్రు. బ్రెయిన్కి
ఎంత అవుతుందమ్మా అప్పుడు టైం నువ్వు హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు? సుమారు
ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది, ఫైవ్ ఫిఫ్టీన్ అంతే కదా, ఫైవ్ ట్వంటీ ఫైవ్ థర్టీ అట్లా ఆ టైంలో.
ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళామని
అది మల్కాజ్గిరి గవర్నమెంట్ హాస్పిటల్.
ఏం చెప్పారు అక్కడ డాక్టర్?
అక్కడికి తీసుకెళ్తే పాపకి తలలా తల స్కానింగ్ తీయాలా ఆమెకి అని చెప్పిర్రు. ఇక్కడ లేదు, అది అవైలబుల్ లేదు సిటీ స్కాన్ ఇక్కడ, మాది గాంధీ హాస్పిటల్కి వెళ్ళాలా, మేము అక్కడ రాస్తున్నామని అక్కడ రాశారు సార్. అంతవరకు పాపకి ఇంజెక్షన్స్ ఎలా అయినది ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిర్రు. మేము ఇది పెడుతున్నాము, ఇప్పటికైతే ఏం కాదు, ఇమీడియట్గా తీసుకెళ్ళండి అంటే మేము అక్కడ తీసుకెళ్ళాం.
ఇంటికి వచ్చినప్పుడు కాలేజ్ నుంచి నీ పాప కండిషన్ ఎలా ఉంది? రోజు మాదిరి ఉందా? ఏమన్నా తేడా గమనించావా?
లే బాగానే ఉంది సార్, బాగానే ఉంది. ఇక నాకు చెప్పుకుంటా ఇక తను అసలు ఏడవలేకపోయింది, ఏడవలేకపోయింది. నాకు చెప్
అంటే అందరిలో పీరియడ్స్ గురించి మాట్లాడి అవమానించారా?
అవమానించినందుకు అందరిలో పీరియడ్స్ అని చీ ఇలా అంటదా, నువ్వు రేపు వచ్చి మాట్లాడాలి అని అంటే ఖచ్చితంగా వస్తా బేటా, నేను ఎగ్జామ్ అయిపోయే వరకు నేను ఫోర్ వరకు కాలేజ్ నుండి నేను మాట్లాడతాను వస్తాను అని చెప్పిన. అంతలోపు ఇట్లా అయిపోయింది.
ఎవరమ్మా వాళ్ళిద్దరు? ఎవరు నీ పాపకు కారణం, చావుకు కారణమైన వాళ్ళిద్దరు ఎవరు teachers?
English Madhura ma'am, physics Srilakshmi ma'am.
Physics madam ఏమన్నారు? ఆవిడ ఇబ్బంది ఏంటి, ఆవిడ ఏమన్నారు?
తను ఎగ్జామ్ పెట్టనన్నది వన్ ఓ క్లాక్ వరకు బయట నుంచోబెట్టింది, ప్రాక్టికల్లో మార్క్స్ వేయనన్నది.
మీరు ఇక్కడ కూర్చుని బాధపడుతున్నారు, నిరసన చేస్తున్నారు, ఏమంటున్నారమ్మా మీరు? ఏం డిమాండ్ చేస్తున్నారు వీళ్ళని, కాలేజీ వాళ్ళని ఏం కోరుకుంటున్నారు?
వాళ్ళిద్దరిని డిబార్ చేసేసేయాల, వేరే వేరే కాలేజ్లో కూడా వాళ్ళకి జాబ్ రావద్దు.
కేవలం వీళ్ళ వేధింపుల వల్లే, వీళ్ళ మాటల వల్లే నీ బిడ్డ ఒక్కసారిగా టెన్షన్ పడిపోయి స్ట్రెస్ ఫీల్ అయింది.
స్ట్రెస్ ఫీల్ అయింది. నా బిడ్డకు జరిగినట్టు ఇంకో బిడ్డకి జరగొద్దు.
మీ పేరమ్మా?
మాలతి.
బాగా చదివి పెద్దదయ్యి ఎలా ఉంటుంది చదువులు, ఎలా ఉండేదమ్మా?
బాగా చదువుతారు సార్ పిల్లలు, పిల్లలు ఇద్దరు బాగా చదువుతారు సార్ నా పిల్లలు.
మీ పేరమ్మా?
మాలతి.
రైట్, ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ ఈ విధంగా తల్లి ఆవేదన, నా బిడ్డని నాకు దూరం చేశారు, వీళ్ళ మాటలతో వేధించి నా బిడ్డ చనిపోయేలా చేశారంటుంది. ఒకసారి మనం ముందుకు వెళ్దాం. అంటే రోజు రెగ్యులర్గా వచ్చే టైంకి కాలేజీకి కాస్త లేట్ అయ్యేసరికి ఉన్న సమస్యను చెప్పినప్పటికీ కూడా వినకుండా, ఏమాత్రం కూడా వాళ్ళు వినకుండా ఇబ్బంది పెట్టడం వల్ల ఈరోజు తన బిడ్డ ప్రాణాలు కోల్పోయిందంటూ కూడా తల్లి ఆవేదన వ్యక్తం చేస్తుంది. వీరిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తుంది. శేష ABP Desam, Secunderabad.